Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. ఎందుకో ఈరోజు చికెన్ ఫ్రై ఐటెం చేయాలనిపించిందండి. అదే నేను చేసి మీకు అన్నంలో చూపిస్తున్నానండి. ఇప్పుడు రెసిపీ చూద్దాము. సింపుల్ అయిన రెసిపీ అండి. రెండే రెండు చికెన్ ముక్కలు లెగ్ పీసులు తీసుకుంటున్నాను. అది ఫ్రై చేసి ఈ రెసిపీ అనేది చేశాక ఒక నిమిషం వీడియోలో తినేది పెడతానండి. ఊరికే ఇంట్లో బఫే ఎట్లా ఉంటుందో మనం ఈజీగా చేసుకోవడానికి ఇది చూపిస్తున్నానండి. హోటల్లోనే తినాలని అవసరం లేదండి, మనం ఇంట్లోనే చేసుకొని తినచ్చు. ఇది క్లీన్ చేసుకున్నానండి. క్లీన్ చేసుకొని రెండు ఘాట్లు పెట్టుకుంటున్నాను బాగా మసాలా దిగాలని. లెగ్ పీసులు రెండే రెండు లెగ్ పీసులు. దీని తర్వాత రెండు గుడ్లతో ఆమ్లెట్, రెండు గుడ్లు ఉడకబెడుతున్నానండి. మన non veg meals అండి, చికెన్ గ్రేవీ, సాంబారు, పొడిలు, పచ్చడి, అన్నం అండి. ఈ సైడీస్ పెట్టి ఒక నిమిషం వీడియోలో పెడతానండి తినేది కూడా, నేను తినేది. ఇప్పుడు ఇది రెసిపీ చేస్తున్నాను. ఘాట్లు పెట్టి అయిపోయింది చూసారా. ఇది పచ్చడి అండి. పచ్చడి అంటే మసాలా పచ్చడి అండి. దీనికోసం స్పెషల్గా చేసాము. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా మామూలు ఉప్పు, పసుపు, కారాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ నార్మల్ అండి. ఉప్పు రుచికి తగినంత వేసుకుందాం. గరం మసాలా పొడి, కారం, పెప్పర్ పొడి, అది కొంచెం ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి, అన్ని పొడులు వేసేసినానండి. కార్న్ఫ్లవర్ ఒక 2 స్పూన్లు వేసుకుందామండి. అంతే అండి. ఇదంతా బాగా పట్టేద్దామండి. మసాలా బాగా కలిసేటట్టు బాగా పట్టేయాలి. చూసారా, ఈ విధంగా అన్నీ బాగా కలిపి మనం ఆ ముక్కలకు పట్టేయాలండి. ఈ విధంగా పట్టిస్తే మనకు మసాలా అనేది బాగా ముక్కకు అంటుకుంటుందండి. దీంట్లో పెరుగు, నిమ్మరసం ఏమీ వేయలేదండి, అలాగే కలుపుతున్నాను. ఇదో డిఫరెంట్గా చేస్తున్నాను. చూసారా, బాగా తిక్కుగా ఉంది మసాలా. చికెన్లో కొంచెం తడి అనేది ఉంటుందండి. మనం ఈ మసాలా కలిపిన వల్ల అది కూడా పీల్చుకుంటుంది. కార్న్ఫ్లవర్ వేసాం కదండి, మొక్కజొన్న పొడి పిండి, అది కూడా కొంచెం అంటే నూనె వేస్తున్నానండి. మసాలా అనేది బాగా అప్లై అవ్వాలి, థిక్ అయిపోయింది. చూసారా, బాగా పట్టించానండి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్నాక కొద్దిగా నూనె పోసి బాగా మగ్గ పెట్టుకోవాలి.
అంతే అండి. బాగా పట్టించేసి ఈ ముక్కలు తీసి నేను ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లోనే పెట్టచ్చు, బయటనే పెట్టచ్చు అండి. బాగా నానాలి. ఇప్పుడైతే బాగా పట్టించేసాను, బాగా అయిపోయిందండి. పక్కన పెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం కాల్చుకుందామండి, ఫ్రై చేసుకుందాం. చూసారా, హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ఈ ప్యాన్లో చేయబోతున్నాను. దీనికి కొద్దిగా ఆయిల్ పోసుకుంటున్నానండి. ఒక 4 స్పూన్లు ఆయిల్ అండి, సరిపోద్ది. ఇది బాగా అలా తిప్పాలండి, ఎందుకంటే అన్ని పక్కల ఫ్రై అవ్వద్దా. బాగా తిప్పి బాగా వేడెక్కినాక మంట స్లో ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టే మనం ఫ్రై చేయాలి ఇది. ఇప్పుడు బాగా వేడెక్కిందండి, ప్యాన్ బాగా వేడెక్కింది. ఇప్పుడు ఒక్కొక్క పీసుగా లో ఫ్లేమ్లోనే వేసుకుందామండి. బాగా నానిందండి ముక్కలు కూడా, చూడండి ఆ ముక్క బాగా పట్టుకుంది మసాలా. ఇప్పుడు అది 2 పీసులు వేసాం కదండి. ఒక పక్క ఫ్రై అయినాక మళ్ళీ తిప్పుకున్నాక మనం మూత పెట్టుకుందాము. మూత పెట్టి మూత పెట్టి కాలవాలండి. బాగా మగ్గాలి, ఇది ముక్క అనేది లోపల ఉడకాలి. అందువల్ల లో ఫ్లేమ్లో పెట్టే ఉడకనిస్తున్నానండి. చూసారండి, ఒక పక్క బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు తిప్పుకుందామండి, ముక్క మార్చి తిప్పుకుందాం. చూసారా, ఈ విధంగా బాగా వేగాలండి. ఇప్పుడు తిప్పి అయిపోయిందండి. ఇటు పక్క కూడా కాలినాక అటు ఇటు తిప్పుకుంటా మనం ఫ్రై చేసుకుందామండి. మంట ఇంకా స్లో చేస్తున్నానండి, లో ఫ్లేమ్లో ఉండాలి అది. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత పెడతామండి. ఒక 5 మినిట్స్ అలా మగ్గనిచ్చి మళ్ళీ మళ్ళీ తిప్పుకుంటా ఫ్రై చేసుకోవాలి. చూశారు కదండి, ఒక 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు తెరిచి చూద్దామండి. చూడండి, బాగా మగ్గుతుందండి. ఇప్పుడు అటుపక్క ఇటుపక్క తిప్పాం కదండి, చూసుకున్నాము. మళ్ళీ మూత పెడతామండి. ఈ విధంగానే ఒక 20-30 నిమిషాలు ఈ విధంగానే ఫ్రై చేయాలండి. మనకి ఈ విధంగా ఫ్రై చేస్తే బాగా మగ్గిపోద్దండి. లోపల ముక్క అనేది ఉడకాలి కదండి, లోపల వరకు బాగా మగ్గద్ది, అట్టే ఫ్రై అయిపోద్దండి బాగా. ఇప్పుడు మళ్ళీ చూద్దామండి, బాగా ఫ్రై అయింది. ఇది చూడండి, ఇటు పక్క కూడా తిప్పుతున్నానండి. అటుపక్క 4 కార్నర్లు బాగా ఫ్రై అవ్వాలి. అదిగో అలా అండి, 4 కార్నర్ కూడా ఫ్రై చేస్తున్నాను.
ఆ కార్నర్ మొత్తం కొంచెం వేగాలండి, అది కూడా తిప్పుతున్నాను. అదిగోండి, ఈ విధంగా ఇటు సైడు మగ్గనిద్దాం. నాలుగు పక్కల మగ్గనియాలండి ముక్కని, అప్పుడు మనకి తినడానికి బాగుంటుందండి. అది ఏమాత్రం పచ్చివాసన తెలియదు మనకి. బాగా ఫ్రై అయిందంటే అది తినడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. చూసారండి, మనకి బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇది ఒక ఆకులో తీసుకుంటున్నానండి. చూడండి, బాగా మగ్గిపోయింది. బాగా తినేంత అలుకు బాగా క్రిస్పీగా అయిపోయిందండి. చూసారా, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక ఆకులో తీసుకుందామండి. కంప్యూటర్ ఆకండి ఇది, దాంట్లో తీసుకుంటున్నాను. రెండు ముక్కలు అయిపోయిందండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. ఇది ఒకటండి. ఇప్పుడు మనం రెండు గుడ్లు ఆమ్లెట్ వేసుకుందామండి. అదే ప్యాన్లో వేస్తున్నాను. రెండు గుడ్లు తీసుకున్నాను. అది కొట్టి సింపుల్గా వేస్తున్నానండి ఆమ్లెట్. ఊరికే మన కారము, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం పెప్పర్ వేసుకొని అలా జీలకర్ర ఇచ్చి వేసుకుందామండి. కొట్టేసి వేసేద్దాం. చూడండి, రెండు గుడ్లు. దీంట్లో కొద్ది అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర పొడి అండి, ధనియాల పొడి, పెప్పరు, ఇది కొంచెం కారం అండి, అన్నీ కలిపిన కారం. అంతే అండి. బాగా జల కొట్టి ఈ ఆమ్లెట్ కూడా అందులో వేసేద్దామండి. బాగా అన్నీ కలిసినట్టు జల కొడితే ఇది ఒక విధమైన ఆమ్లెట్ అండి, మసాలా ఆమ్లెట్. ఇవన్నీ వేసుకొని తింటే నా సామిరంగ భలే ఉంటుందండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఇదే ఫ్రై చేసాం కదండి చికెను, ఇందులోనే పోసేయబోతున్నాను. ఇది కూడా వేసి బాగా మగ్గనిద్దామండి. బాగా జల కొట్టాలి, మసాలా అంతా పట్టి అన్ని మసాలా వేసాం కదండి, బాగా జల కొట్టి అది అన్నీ కలిసేటట్టు బాగా కలిపి వేసేద్దాం. ఎంతైనా మనం ఇంట్లో చేసుకునే రుచి వేరండి. చూడండి, పోసేసాను. ప్యాన్ వేడెక్కింది కాబట్టి పోసేసాను. ఇది బాగా అలా డెకరేషన్గా చేసుకొని మూత వేసి మగ్గ పెట్టాలండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మూత వేస్తున్నాను.
కొంతసేపు అయినాక తిప్పుకుందామండి మళ్ళా. ఇప్పుడు తీసి చూద్దామండి మూత. చూడండి, బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తిప్పేసుకుందామండి. అంతే అండి, తిప్పేసేసాను. చాలా వెయిట్గా ఉందండి తిప్పని మూల. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకుందామండి. ఇది బాగా మగ్గితే మనకు ఆమ్లెట్ రెడీ అయినట్టేనండి. ఇంకా ఫైనల్గా 2 గుడ్లు ఉడకబెట్టుకుందాం. చికెన్ గ్రేవీ, సాంబారు పొడి, పచ్చడి అంతా రెడీగా ఉందండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇది అయిపోయిందే, మనం సర్వ్ చేసుకుందాం. చూసారా? ఇప్పుడు తీసి చూద్దామండి. బాగా వేగుతుందండి. ఇంకో పక్క తిప్పుకొని మళ్ళీ కాల్చుకుందామండి. ఫ్రై చేసుకున్నాక ఆమ్లెట్ వేగినాక మనం అదే ఆకులో తీసి పెట్టుకుందాము. ఇప్పుడు తిప్పేసుకుందామండి. తిప్పేసుకున్నాక అదే చూడండి, బాగా ఫ్రై అయిందండి ఆమ్లెట్. పచ్చి వాసన లేకుండా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఇలా అనుకొని మనం తీసేద్దామండి, ఎందుకంటే పచ్చి వాసన ఉండకూడదు. ఇప్పుడు ఈ స్టేజ్లో తీసేద్దామండి. అదే ఆకులో తీసుకుంటున్నాను. చూడండి, లెగ్ పీసులు, ఆమ్లెట్. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేద్దామండి. ఇప్పుడు గుడ్లు ఉడకబెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని, ఇది ఏం లేదు, అట్టే బాయిల్ చేసి ఆ 2 గుడ్లు పెట్టానండి. అలా బాయిల్ చేసి ఒలుచుకొని తినటమేనండి. తినడానికి బాయిల్ చేస్తున్నాను. మూత పెడితే తొందరగా అయిపోతుందండి. చూసారా, బాగా బాయిల్ అవుతుంది.
ఈ విధంగా ఉడకాలండి బాగా. అంతే అండి, ఆఫ్ చేసి తీసేద్దాం. మన భోజనం రెడీ అయినట్టే. సైడ్ డిష్ అంతా చూడండి, సైడ్ డిష్ ఈ విధంగా డెకరేషన్ చేసామండి. ఇప్పుడు భోజనం ఇదే అండి, non veg meals. ఇది తినేది ఒక నిమిషం వీడియోలో నేను ఖచ్చితంగా పెడతానండి. చికెన్ గ్రేవీ, ఆమ్లెటు, సాంబారు, 2 లెగ్ పీసులు, ఆనియను, లెమను, పొడి, పచ్చడి అండి. ఇన్ని రకాలు ఉన్నాయి. ఇది తినేది ఖచ్చితంగా వీడియో పెడతానండి, ఒక నిమిషం వీడియో. సరే ఉంటానండి, మరిన్ని వీడియోలతో ఇంకొక రెసిపీలో కలుద్దామండి.